Hi friends, welcome to my YouTube channel Jeevipraku. మీకు వీడియో చూస్తుంటేనే తెలుస్తుంది కదండి, ఈరోజు మన వీడియో ఏంటంటే దొండకాయ పప్పు అనమాట. దీనికి కాను దొండకాయని ఈ విధంగా కట్ చేసుకోవాలి. దొండకాయ కట్ చేశాక ఆనియన్ ఇలా కట్ చేసి ఎండుమిర్చి, టమోటో, తెల్లగడ్డ ఇంతే అండి. ఇవి తీసుకొని ఇప్పుడు కందిపప్పును వాష్ చేసుకుందాం. కందిపప్పును వాష్ చేసి పెట్టుకుందాం కుక్కర్లో. చూడండి, వాష్ చేసుకున్నాక తెల్లగడ్డ అందులోకేసి అదేవిధంగా ఎండుమిరపకాయలు మనం ప్లేట్లో పెట్టుకున్నాం కదండి అవన్నీ అనమాట. ఎర్రగడ్డ, టమోటో, దొండకాయ ఉప్పులు దొండకాయ ఉప్పులు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేద్దాం. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక ఇప్పుడు మనం ఉప్పు ఉప్పు కారం ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం కదా, సో ఉప్పు, ధనియాల పొడి, పసుపు వేద్దామండి. పసుపు వేస్తున్నాను. అదేవిధంగా సాల్టు, ధనియాల పొడి మీకు రుచికి సరిపడా వేసుకోండి. జీలకర్ర కొంచెం వేయండి. ఇంతే ఫ్రెండ్స్, వాటర్ మీకు సరిపడా వాటర్ వేసుకోండి, మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో చూడండి. నేనైతే ఇంత వేస్తున్నాను, నాకు ఈ మాత్రం వేస్తే సరిపోతుంది. చూడండి, ఒక ఫోర్ విజిల్స్కి పెట్టాను, ఇలా అయిపోయింది. చూడండి, నేను వాటర్ పోసింది కరెక్ట్గా ఉంది. సో ఇప్పుడు దీనిని బాగా ఉడికిపోయింది కాబట్టి నేను గంటితోనే దుద్దుతున్నాను అనమాట. పప్పు గుత్తితో దుద్దాల్సిన అవసరం లేదు, బాగా అయితే ఉడికిపోయింది. సో నేను గంటితోనే అలా దుద్దుతున్నాను. సో ఈ విధంగా అయితే దుద్దుకోవాలి. చూడండి, బాగా నున్నగా అయిపోయిందనమాట. ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఆవాలు వేసాను, జీలకర్ర వేస్తున్నాను. సో వేసి పోపుకు పెట్టుకుందాం. తాలింపు ఎర్రగడ్డ, కరివేపాకు వేసి ఎర్రగడ్డ బాగా బ్రౌన్ కలర్ రాగా చూడండి, కలర్ ఈ కలర్ రాగానే బాగా మిక్స్ చేసి ఇప్పుడు ఇంకా పప్పును తీసుకొని అందులోకి వేసుకుందాం. చూడండి, పప్పు వేసి బాగా మిక్స్ చేసుకొని ఆ కుక్కర్లోనే ఇంకా ఉంది కదండి పప్పు, దానికి సరిపడా వాటర్ కొంచెం వేసి వేసి ఇలా మిక్స్ చేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేస్తే అంతే అండి, ఎంతో రుచిగా ఉండే దొండకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చపాతీకి, రైస్కి చాలా బాగుంటుంది. ఈరోజు నేనైతే చపాతీ కోడిగుడ్డు పళ్ళెం చేశాను అనమాట.
చూడండి, చపాతీకి దొండకాయ పప్పు కోడిగుడ్డు పళ్ళెం చేశాను. పప్పుచారులోకి కోడిగుడ్డు పళ్ళెం చేస్తే చాలా బాగుంటుంది కదండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.